ల్యాండ్ అయితే ఇప్పుడు ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, ఎంతమంది ఇబ్బంది అయిపోతుంది. ఈ ఎదర స్పాట్లు రెండు కూడా దారుణమే. మాకు ఎక్కడ ఇచ్చాడు బీచ్ దగ్గర కాడిస్తే మళ్ళీ అక్కడ బాక్స్ ఉంది. మరి సేమ్ అక్కడ భోగాపురం దగ్గర ఏ ప్రాబ్లం ఉందో ఇక్కడ అదే ప్రాబ్లం ఉంది.
ప్రాబ్లం కాదు,
అక్కడి నుంచి అక్కడి వెళ్ళిపోతున్నాం.
అంటే
దిగు మన బళ్ళు లాభం చెప్పాలి.
అన్ని కేసెస్ 3-4 ఇయర్స్ మొత్తం ఇచ్చేస్తే వాటిలో మొత్తం
టోటల్గా దెందులూరు మండలం సీతంపేట అంటే కొత్తగూడెం, కొమరేపల్లి, మన దెందులూరు మొత్తం ఈ 3-4 ఇయర్స్లో ఎన్ని కేసులు అయినాయి, ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, మొత్తం ఎఫ్ఐఆర్లు అన్నీ మధ్యాహ్నం కల్లా మీకు ఇమ్మని సాయంత్రం మీటింగ్ ఉందని చెప్పండి. ఆయన తెప్పిస్తాడు. ఎవరిది మనకే పని.
హలో అంటే గురువారం సాయంత్రం ఎఫ్ఐఆర్లు అడిగితే ఇప్పుడు దాకా ఎవరు ఎఫ్ఐఆర్ అని అడుగుతున్నారండి ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే
ఈ రోడ్డు వల్ల ఆ ఫ్యామిలీలన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయాయి. వీళ్ళు ఒక ఇన్సిడెంట్లో చనిపోతే వీళ్ళు ఆ ఉద్రేకం తట్టుకోలేక హైవే మీదకి వచ్చి కాసేపు ధర్నా చేస్తే కేసులు పాలయ్యి కోర్టు చుట్టూలో కూడా తిరుగుతున్నారు. వెంటనే ఆ కేసు మనం డిఎస్పీతో మాట్లాడి అది లోక్ అదాలత్లో పెట్టి ఇమీడియట్లీ కేసు తీసేయమని చెప్పండి.
నేను మాట్లాడతాను సార్.
వాడు కోర్టు
ఉన్నాయి కనీసం 70-80 ఉన్నాయి. ఇది ఈ కేసు ఎఫ్ఐఆర్ లేక చిన్న చిన్న దెబ్బలు తగిలి పడిపోయి మరి రండి బండి హరి బండి రండి.
అవును సార్, ఇక్కడ
ఎవడన్నా బుర్రన్నవాడు సర్వీస్ రేట్ అయిపోకుండా వదిలేసేసి ఈ ఊరోళ్ళు మొన్న ఎవడైతే ఈ ఎలక్షన్లప్పుడు ఇప్పుడు అంతకుముందు శ్రీరామరావు వాడు ఒకడు వెటనప్లో చేసినట్టు చనిపోయాడు కేవలం దీనివల్లే.
వదిలేశారు, అంతా వదిలేశారు.
డాక్టర్, రిటైర్డ్ డాక్టర్ పాపం.
అది కూడా
ఇది అవతల పక్క వెళ్ళాలి, సీతంపేట, ఇది కొత్తగూడెం మెయిన్ విలేజ్.
ఏ విలేజ్కి Yes sir, yes
ఇది మన ఆర్అండ్బి రోడ్డే.
yes sir. జిల్లా పరిషత్
మన ఎడ్జ్ ఎక్కడికైతే ఉందో అక్కడ వరకు కూడా కంప్లీట్ గా కొత్త రోడ్డు ఆ బ్రిడ్జి దాకా ఫార్మేషన్ చేస్తే నో ఇష్యూ, బ్రిడ్జి కట్టక్కర్లేక.
వాళ్ళకి కనబడాలి కదా ఆయన ఏం చూపిస్తున్నారు. క్లియర్ అయిపోతుంది సార్, ఈజీగా ఫ్రీ అయిపోతుంది.
అప్ టు కొవ్వూరు, ఇది గుండుగొలను టు కొవ్వూరు రోడ్డు. ఇది ఈ రీచ్లో ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎక్కడా లేదు దెందులూరులో తప్ప. స్టార్టింగ్ పాయింట్ ఇది, ఇటు నుంచి చూసుకుంటే స్టార్టింగ్ పాయింట్, అటు నుంచి చూసుకుంటే ఎండింగ్ పాయింట్. ఇది 100కి 100 రూపాయలు ఆడ స్కోప్లో ఉన్నదే. వాళ్ళు చేయకపోవటం వాళ్ళ నిర్లక్ష్యం, మాకు ఇక్కడ ఉన్నటువంటి అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధి యొక్క నిర్లక్ష్యం తప్ప వేరే కారణమే కాదు ఇది.
లోపల వైసీపీ వాళ్ళని అదేసినా నెల్లూరు వెళ్ళి వాళ్ళంతా కూడా దాటి ఓవర్ బ్రిడ్జి కానీ తిరిగి.
కొమిరేపల్లి, ఈ యొక్క కొత్తగూడెం, సీతంపేట ఈ విలేజెస్ దగ్గర సరైనటువంటి బ్రిడ్జెస్ నిర్మాణం చేయకపోవడం, సర్వీస్ రోడ్ లేకపోవడం వల్ల అనేక కుటుంబాలు ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ల బాధ్యత రాహిత్యం వల్ల అక్కడ బ్రిడ్జెస్ అవి నిర్మాణం జరగలేదు. ఈరోజు కలెక్టర్ గారి యొక్క అధ్యక్షతన సాయంత్రం ఈరోజు ఎన్హెచ్ఏ వాళ్ళు, కాంట్రాక్టరు, స్థానికంగా మరి నేను ఎమ్మెల్యేను కాబట్టి ఒక మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పాను. ఆర్డీఓ గారు, తహసీల్దారు, ఎస్సీ ఆర్అండ్బి మేమంతా కూడా ప్రాథమికంగా ఒక అవగాహన కోసం మేము ఇన్స్పెక్ట్ చేసి వచ్చాం. అవన్నీ కూడా ఈరోజు మీటింగ్లో సరైనటువంటి నిర్ణయం తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వానికి, నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకి త్రూ కలెక్టర్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ల్యాప్సెస్ అన్నింటినీ కూడా రాపిచ్చి త్రూ కలెక్టర్ ద్వారా ఢిల్లీకి పంపించి వాటినన్నింటినీ కూడా మేమందరం కూడా పరిశీలన చేసి తక్షణమే వాటికి నిధులు మంజూరయ్యే విధంగా ఏర్పాటు చేసి రాబోయే సంవత్సర కాలంలో అక్కడ ప్రమాదాలు అనేవి జరగకుండా శాశ్వతంగా ఈ ప్రభుత్వం నివారణ చర్య చేపడుతుంది.